Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఏంటంటే పప్పులేమీ రుబ్బే పని లేకుండా రెగ్యులర్గా మనం ఇంట్లో చేసుకున్న ఇడ్లీలాగే సాఫ్ట్ అండ్ ఫ్లఫీ idli ని అయితే చేసి చూపించానండి. పచ్చి కొబ్బరితో అయితే చాలా చాలా రుచిగా ఉంది. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే ఒక సింపుల్గా చేసుకొని నా స్టైల్లో అయితే కనుక చట్నీ కూడా చేసి చూపించాను. ఈ చట్నీ ఈ idli కాంబినేషన్లో అయితే సూపర్ ఉందండి. నిజంగా చెప్పాలంటే నోట్లో పెడితే ఇట్టే కరిగిపోతుంది, వెన్నలా కరిగిపోతుంది, అంత రుచిగా ఉందండి. నేను చూపించే చట్నీ ఈ చట్నీ అండి. ఈ చట్నీలో ఒక ముక్క idli పెట్టేసుకొని నోట్లో పెట్టుకుంటే భలే రుచిగా ఉంది. ఇక వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు అటుకులు తీసుకోండి. ఇక్కడ అటుకులు మందంగా ఉన్నా పర్వాలేదు, పలచగా ఉన్నా పర్వాలేదు. ఇలా తీసుకున్న అటుకుల్ని ఒకటికి రెండు సార్లు బాగా కడిగేసుకోండి. తెల్లగా వాటర్ వచ్చేంత వరకు కడుక్కున్న తర్వాత దాంట్లోనే మరొక కప్పు వాటర్ వేసేసి ఒక పది నిమిషాలు లేదా ఒక పావు గంట సేపు పక్కన పెట్టేస్తే మనం తీసుకున్న అటుకులు బాగా నానుతాయి. నెక్స్ట్ అయితే ఈలోపు చట్నీ చేసుకుందాం. దానికోసం అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైనాక ఒక రెండు లేదా నాలుగు అయితే కనుక పచ్చిమిర్చిని మీ టేస్ట్కి తగ్గ పచ్చిమిర్చిని మీరు చేసుకునే క్వాంటిటీని కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. అలాగే ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోండి. పల్లీలు కూడా వేసుకొని వీటిలో అయితే దీన్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనం చేసుకున్న చట్నీ అనేది రుచి ఇంకా పెరుగుతుంది. ఇలా అన్ని వైపులా బాగా ఫ్రై అయినట్టు ఫ్రై చేసుకోండి. అలాగే ఇందులో అయితే ఒక రెండించుల అల్లం ముక్క, కొన్ని వెల్లిపాయ రెబ్బలు కూడా వేసేసి వాటిలోనే ఫ్రై చేసుకోండి. ఇవి కూడా కాస్త ఫ్రై అయినాక అప్పుడు దించేసే ముందైతే ఒక పావు స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈలోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మనకి చూసే వ్యూవర్స్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళే ఎక్కువ ఉన్నారండి. ప్లీజ్ అండి ఛానల్ అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే చూసేయండి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని దాన్ని కూడా వాటర్లో నానపెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇవి చల్లారినాక మిక్సీ జార్లో వేసుకొని సాల్ట్ వేసుకొని అలాగే ముందుగా నానబెట్టుకున్న చింతపండు కూడా వేసేసి మెత్తగా అయితే చేసుకోండి. చట్నీ బాగుంటుంది. ఇలా మెత్తగా రుబ్బేసుకొని దీన్ని తాలింపు వేసుకోవచ్చు, లేదు అంటే ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఒక రెండు కప్పుల వరకు idli రవ్వను తీసుకోండి. ఒక కప్పు అటుకులు, రెండు కప్పుల వరకు idli రవ్వను తీసుకొని దీన్ని కూడా ఒకటికి రెండు సార్లు బాగా కడిగేసి అప్పుడు మళ్ళీ వాటర్ వేసేసి రవ్వనైతే కాసేపు నానబెట్టుకుందాం. రవ్వ నానబెట్టి idli చేసుకుంటే చాలా స్మూత్గా వస్తుందండి. రవ్వనైతే నానబెట్టేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే ఈలోపే మనకి అటుకులు అనేవి బాగా నాని ఉంటాయి. ఇలా నాని ఉన్న అటుకుల్లో నుంచి వాటర్ తీసేసి అటుకులను మాత్రమే మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి.
చూస్తున్నారా, అటుకులు వైట్గా ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు కడుక్కోవాలండి. ఎందుకంటే కాస్తంత బ్లాక్గా ఉంటాయి అటుకులు. ఆ మట్టి అంతా పోయేంత వరకు కడుక్కొని ఇందులోకి అయితే తీసుకోండి. అలాగే ఏ కప్పుతో అయితే అన్నీ కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. వేసుకొని వీటిలో అయితే వాటరు మీకు సరిపడినంత వాటర్ వేసుకొని మిక్సీ జార్లో వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ అయితే రెడీ చేసుకొని ఒక మిక్సీ మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసుకోండి. అలాగే ఈలోపు రవ్వ బాగా నాని ఉంటుందండి. ఇలా నాని ఉన్న రవ్వని వాటర్లో నుంచి పిండేసి రవ్వను మాత్రమే ఈ బ్యాటర్లోకి మిక్సీ పట్టుకున్న బ్యాటర్లోకి అయితే వేసుకోండి. ఇలా మొత్తం రవ్వ కరెక్ట్గా నేను చెప్పే ఈ మెజర్మెంట్స్ అయితే కనుక కరెక్ట్గా సరిపోద్దండి. idli కూడా చాలా స్పాంజీగా వస్తుంది. ఇలా రవ్వ మొత్తాన్ని వాటర్ తీసేసి ఇందులో వేసుకోండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. ఇలా రవ్వ అంతా వేసుకున్నాక ఒకసారి బాగా రవ్వ మొత్తం ఈ బ్యాటర్లో కలిసే విధంగా మంచిగా కలిపేసుకోండి. ఇక్కడ ఏంటంటే మీకు టైం ఉంటే కనుక ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ పక్కన పెట్టేసుకుంటే ఇంకా స్పాంజీగా ఉంటాయండి. లేదు మేము అప్పటికప్పుడు చేసుకుంటాము అనుకుంటే కనుక అలాగే ఇందులో వంట సోడా వేసుకోండి. నెక్స్ట్ అయితే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. నేనైతే ఇక్కడ వంట సోడా వేసుకోవట్లేదు, సాల్ట్ మాత్రమే వేసుకున్నాను. వేసుకొని ఈ సాల్ట్ అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే మొత్తం ఒకసారి బాగా ఊడ్చేసి మూత పెట్టేసి నేను ఒక ఫోర్ అవర్స్ పాటు రెస్ట్ ఇచ్చేసానండి. ఫోర్ అవర్స్ తర్వాత చూస్తే మనకి పిండి బాగా నాని ఉంటుంది. ఇలా నాని ఉన్న పిండిని idli ప్లేట్స్ తీసుకొని idli ప్లేట్స్లోకి అయితే రెగ్యులర్గా మనం ఇంట్లో idli ఎలా పెట్టుకుంటామో అదే విధంగా పెట్టేసుకోవాలి. మరీ మందంగా అయితే పిండిని కలుపుకోవద్దు, కాస్త తిక్కుగా కలుపుకోవద్దు, మరి కాస్త పలచగా కలుపుకోవద్దు. నేను వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ని అయితే కలుపుకోండి. కలుపుకొని నేను ఇక్కడ ఫస్ట్ అయితే ఒక రెండు ప్లేట్స్ అయితే idli పెట్టేసుకొని మీకు చూపిస్తాను. ఈలోపే నేనైతే స్టవ్ వెలిగించి idli పాత్ర పెట్టేసి అందులో వాటర్ కూడా పెట్టేసి వేడి చేసుకున్నాను. ఇలా వేడి వేడి idli పాత్రలో పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ రెగ్యులర్గా idli ఎలా కుక్ చేస్తామో అదే విధంగా కుక్ చేసుకుంటే సరిపోద్ది. కుక్ చేసిన తర్వాత చూస్తున్నారు, ఇలా ఒకసారి చెయ్యి పెడితే కనుక అతుక్కోపోతే మనకు కుక్ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారినాక ఈ idli ని అయితే కనుక ప్లేట్లో నుంచి తీసుకుందాం. ఇలా రెడీ అయిన ఇడ్లీస్ని అయితే ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. చాలా చాలా ఫ్లఫీగా వచ్చాయి, చూస్తున్నారు కదా, భలే అంటే భలే రుచిగా ఉందండి. మీరైతే ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పే మెజర్మెంట్స్తో ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. అలాగే మీరు రెగ్యులర్గా నేను చెప్పే విధంగానే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. మీకు టైం కుదిరితే కనుక వాటిని చూడండి. ఈ రెసిపీ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Ready to eat. Thank you for watching.